హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది skincare ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. బట్ వాళ్ళ స్కిన్ ఏ టైపు అనేది తెలుసుకోకుండానే ప్రోడక్ట్స్ యూజ్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ మన స్కిన్ ఏ టైపు అనేది ఐడెంటిఫై చేసుకుంటే మనం skincare ప్రోడక్ట్స్ తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈరోజు మన టాపిక్ వచ్చేసి మన స్కిన్ ఏ టైపు అనేది తెలుసుకోవడం, అలాగే skincare ప్రోడక్ట్స్ ఎందుకు యూజ్ చేయాలి అనేది.
Like and subscribe.
Like, comment, and subscribe.
మనకి బేసిక్గా skintype అనేది ఫోర్ టైప్స్ ఉంటాయండి. ఆయిలీ స్కిన్, అలాగే కాంబినేషన్ స్కిన్, అలాగే normal skin and dry skin. Sensitive skin అనేది చాలా తక్కువ మందికి ఉంటుంది. అయితే మేజర్గా మనకి ఈ ఫోర్ టైప్స్ మన skintype ఉంటుందన్నమాట. వీటిలో మన స్కిన్ ఏ టైపు అనేది తెలుసుకోవడం చాలా ఈజీ. మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకోండి. క్లీన్జర్తో కానీ సోప్తో కానీ లేదా ఫేస్ వాష్తో అయినా దేంతో మీరు క్లీన్ చేసుకున్నా పర్వాలేదు. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత మీరు కాటన్ క్లాత్తో తుడిచేసి నీట్గా ఆ రోజు నైట్ అంతా మీరు అలాగే వదిలేసండి. అంటే ఏమి అప్లై చేయొద్దు, టోనర్ కానీ సీరమ్ కానీ లేదా మాయిశ్చరైజర్ కానీ ఏమీ అప్లై చేయకూడదు. నైట్ అంతా అలా వదిలేసి పడుకోండి. మీరు మార్నింగ్ లేచిన తర్వాత మిర్రర్ దగ్గర అబ్జర్వ్ అబ్జర్వ్ చేసుకోండి. మీ స్కిన్ ఏ టైప్ అనేది ఈజీగా తెలుస్తుంది. ఎలా అంటే మీకు ఫేస్ అంతా గ్లాసీగా అనిపించి మీరు ఇలా టచ్ చేయగానే ఆయిలీ ఆయిలీగా అనిపిస్తే మీది ఆయిలీ స్కిన్. ఇప్పుడు కాంబినేషన్ స్కిన్ ఎలా అనేది తెలుసుకుందాం. మనకి ఫోర్ హెడ్ దగ్గర నుంచి ఈ నోస్ దగ్గర నుంచి ఇది టీ జోన్ అంటారండి. ఈ చీక్స్ దగ్గర వచ్చి మనకి ఇలా సి జోన్ అంటారనమాట. ఈ పార్ట్ ఇలా సి జోన్. మనకి ఈ సి జోను ఫుల్ డ్రైగా ఉండి మనకి టీ జోన్ మాత్రం ఆయిలీగా అనిపిస్తే మనది కాంబినేషన్ స్కిన్. అలాగే ఇప్పుడు నార్మల్ స్కిన్ ఎలా అనేది తెలుసుకోవడం ఏంటంటే, నార్మల్ స్కిన్ ఏంటి అంటే మీరు నైట్ పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకున్నప్పుడు ఎంత నీట్గా ఫ్రెష్గా ఉందో మీ ఫేసు, మార్నింగ్ లేచేటప్పటికి కూడా మీకు ఫేస్ అంతే నీట్గా ఫ్రెష్గా ఉంటే మీది నార్మల్ స్కిన్. డ్రై స్కిన్ ఏంటంటే మార్నింగ్ లేచేటప్పటికి మీకు ఇక్కడ ప్యాచెస్ లాగా వైట్గా వస్తుంది. అండ్ అలాగే మీకు ఈ పార్ట్ అంతా బాగా థిక్గా డ్రైగా అనిపిస్తుంది. ఎలా అంటే మనం ఫేస్ ప్యాక్ వేసుకునేటప్పుడు ఆరిన తర్వాత మనకి స్టిఫ్గా అనిపిస్తుంది కదా, మనకి ఈ పార్ట్ అంతా బాగా స్టిఫ్గా అనిపిస్తుంది. అలా అనిపిస్తే మీది డ్రై స్కిన్. ఇప్పుడు సెన్సిటివ్ స్కిన్ ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. మీరు మార్నింగ్ లేచి అబ్జర్వ్ చేసుకునేటప్పటికి మీకు చీక్స్ దగ్గర కంప్లీట్గా రెడ్గా అయిపోతుంది. మీకు మంట పుట్టడం, దురద పుట్టడం లాంటివి జరుగుతూ ఉంటే మీది సెన్సిటివ్ స్కిన్ అన్నమాట. ఇప్పుడు మన స్కిన్ ఏ టైపు అనేది ఎలా తెలుసుకోవాలి అనేది మాట్లాడుకున్నాం కదా. ఇప్పుడు skincare ప్రోడక్ట్స్ ఎందుకు యూజ్ చేయాలి? చాలామంది ఏంటంటే మేము ఇంట్లో శనగపిండి, పాలు అవి అప్లై చేసుకుంటూ ఉంటాము, మనకి మాకు ఎలాంటి skincare ప్రోడక్ట్స్ అవి అలవాట్లేదు, ఎప్పుడు యూజ్ చేయలేదు, ఎందుకు యూజ్ చేయడం అవసరమా అని అంటుంటారు కదా చాలామంది. మనకి బేసిక్ skincare అనేది డైలీ రొటీన్ అనేది తీసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా డ్రై స్కిన్ వాళ్ళకి ఏంటి అంటే skincare రొటీన్ అనేది తీసుకోకపోతే వాళ్ళ స్కిన్ అనేది చాలా డల్గా అయిపోతుంది. అండ్ అలాగే వాళ్ళకి తొందరగా ముడతలు అవి రావడం, skin బాగా డార్క్ అయిపోవడం, పిగ్మెంటేషన్ రావడం ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. రొటీన్ మన skincare అనేది మనకి చాలా అవసరం. ఎవరి skin అయినా కానీ చాలా రఫ్గా అయిపోయి మనకి ముఖ్యంగా ఏంటంటే ఈ skincare ప్రోడక్ట్స్ యూజ్ చేయడం వల్ల మన స్కిన్లో కొలాజిన్ అనేది ఒక ప్రోటీన్ ఏర్పడుతుంది అనమాట. దానివల్ల ఏంటి అంటే మనకి కొత్త రక్త కణాలు అనేవి ఉత్పత్తి అయ్యి మన skin మరీ బ్రైట్గా అనిపించడానికి, బ్రైట్గా అవ్వడానికి కారణం అవుతాయి అన్నమాట. సో మనం శనగపిండి పాలు అనేవి ఇంట్లో అప్లై చేస్తూ ఉంటాం కదా, అది టెంపరీగా మన skin పైన ఉన్న కొంచెం ట్యాన్ రిమూవ్ చేయడానికి తప్ప మన skin ఫర్దర్గా పాడవకుండా ఉండడానికి కానీ ఈ బ్రైట్గా అవ్వడానికి కానీ ఎలాంటి ఉపయోగం ఉండదన్నమాట. జస్ట్ అప్పటికప్పుడు టెంపరీగా కొంచెం నీట్గా మన ట్యాన్ రిమూవ్ అవ్వడానికి మాత్రమే అవి ఉపయోగపడతాయి. సో ఫర్దర్గా మన skin పాడవకుండా ఉండాలి, మొటిమలు, మచ్చలు, పిగ్మెంటేషన్ అవి రాకుండా ఉండాలి. అండ్ అలాగే మన skin బాగా డ్రై అయిపోకుండా, గీతలు పడకుండా, అండ్ అలాగే మనకి తొందరగా ముడతలు రాకుండా ఉండాలి అంటే రొటీన్ skincare అనేది అవసరం. ఈ వీడియోలో ఇప్పుడు మన skintype ఎలా తెలుసుకోవాలి, అలాగే skincare ప్రోడక్ట్స్ ఎందుకు యూజ్ చేయాలి అనేది తెలుసుకున్నాం కదా. మన నెక్స్ట్ వీడియోస్లో ఏ ప్రోడక్ట్ ఎలాంటి skintype వాళ్ళకి సెట్ అవుతుంది అండ్ అలాగే ఏ ఏ ఇంగ్రీడియంట్స్లో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అనేది చెప్పడం జరుగుతుంది. అండ్ తప్పకుండా ఈ వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వలన ఏంటి అంటే నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది, మిస్ అవ్వకుండా ఉంటారు. సో ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అండ్ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much.